ఇంటి పేరు కస్తూరి, ఇల్లంతా గబ్బిలాల కంపు అని రైల్వే స్టేషన్ రోడ్డు దుస్థితిపై వాజీ న్యూస్ ప్రత్యేక కథనాన్ని ఈ నెల ఆరో తేదీన ప్రసారం చేసిన విషయం విదితమే. వాజీ ఛానల్లో ప్రసారమైన వార్తా కథనానికి కార్పొరేషన్ కమిషనర్ స్పందించారు. దీంతో ఎంతో కాలంగా తీరని సమస్యగా ఉండే రైల్వే స్టేషన్ రోడ్లోని కాలువ పరిస్థితి ఎట్టకేలకు పరిష్కారం అవుతుంది. విజయనగరం నగరపాలక సంస్థ కమిషనర్ నల్లయ్య ఆదేశాలతో ఇంజనీరింగ్ సిబ్బంది హుటాహుటిన రైల్వే స్టేషన్ రోడ్డుకు చేరుకుని తీవ్ర ఇబ్బందిగా ఉన్న కాలువ పరిస్థితిని గమనించి మరమ్మతు పనులు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. ప్రతిపాదనల ఆమోదం అనంతరం మరమ్మతు పనులు ప్రారంభించారు. ఈఈ ప్రసాద్, డిఈ శ్రీనివాసరావు, ఇతర ఏఈలు కాలువ మరమ్మతు పనులు ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. కాలువ సమస్య పరిష్కారానికి అవసరమైన సూచనలు చేస్తున్నారు. పట్టణంలో ఉన్న ప్రజా సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించేందుకు ప్రణాళికలు రూపొందించి దీర్ఘకాల సమస్యలను కూడా కొలిక్కి తీసుకువచ్చే మున్సిపల్ యంత్రాంగ పనులు చేపట్టింది. ఎన్నో సంవత్సరాలుగా రైల్వే స్టేషన్ రోడ్డు ప్రధాన కాలువ పరిస్థితి దయనీయంగా ఉందన్న విషయాన్ని వాజీ న్యూస్లో రావడంతో పరిస్థితి గమనించిన తాము సమస్య పరిష్కారానికి అవసరమైన చర్యలు చేపడుతున్నామన్నారు. నగరపాలక సంస్థ సాధారణ నిధుల నుండి తొమ్మిది పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయలతో కాలువ మరమ్మతు పనులు చేపడుతున్నామన్నారు. ప్రజలు కూడా సహకరించి అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కమిషనర్ కోరుతున్నారు.